హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వంట చేయడం ఎలా? మామూలుగా అందరం ఒకటేలాగా చేసేస్తాం వంట. కాకపోతే అది చేసే పద్ధతిలో కొన్ని కొన్ని పాటిస్తేనట మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, మనకి ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట. ఆ వండిన వంటలోని పోషకాలన్నీ మనకి అందాలి అని అంటే ఎలా వండాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదేంటంటే ఫస్ట్ మనం బియ్యం కడిగి పెట్టేస్తాం కదా, ఆ బియ్యం కడిగేది, ఆ బియ్యం గురించి ఏంటంటే కాస్త మసర్లు అంటే పాలిష్ తక్కువ ఉన్నవి తెచ్చుకుని దాన్ని ఎక్కువగా ఊరికే 4-5 సార్లు కడిగేస్తారు కొంతమంది. అలా కాకుండా 2 సార్లు చక్కగా కడిగేసి పెట్టుకోవాలంటండి. ఎక్కువ సార్లు కడిగితే దానిపైన ఉండే పొర కూడా ఉండే పొర అంతా ఊడిపోయి దాంట్లో ఉండే ఫైబర్ అంతా పోతుందటండి. అందుకని బియ్యం కడిగేటప్పుడు 2 సార్లే కడగాలంటున్నారు. వీలైతే పాలిష్ తక్కువ ఉన్న రైస్ తెచ్చుకోమంటున్నారు. నేనైతే ఏం చేస్తానంటే ఆ బియ్యంలో కాస్త కొర్రలు కలిపి వండుతాను, కొంచెం ఫైబర్ పెడుతుంది కదా అని, అదనమాట. అలాగే ఇంకా వేరే బంగాళదుంపలు కూర చేయాలనుకోండి, దాన్ని పొట్టుతో పాటు ఉడికించి కూర చేసుకోవటం చాలా శ్రేష్టం అంటండి. బంగాళదుంపలు పొట్టులో చాలా విటమిన్స్ ఉంటాయంట. అవన్నీ మన ఒంటికి పట్టాలి అంటే అవి ఆ తొక్కుతో సహా ఉడికించాలంటండి. అప్పుడు ఉడికించినప్పుడు దానిలో ఉన్నవి ఆ దుంపలోకి వెళ్తాయన్నమాట. ఆ విటమిన్స్ అవి తింటాం కదా మనం అది. అలాగే గుడ్లు ఉడికించేటప్పుడు అంటే ఎక్కువ టైము స్టవ్ మీద పెట్టేసి వదిలేయకూడదు. అవి సరిగ్గా ఉడికినాయి అనుకోగానే ఆపేయాలట. ఎక్కువ ఉడికిస్తే కూడా ఆ తెల్ల సొనలో ఉన్నవన్నీ పోతాయటండి. అలాగే ఈ రైస్లో ఫోర్టిఫైడ్ రైస్ అని వస్తున్నాయి ఇప్పుడు. దానిలో అంట విటమిన్ బి ఉన్న పౌడర్ని కలిపి అమ్ముతున్నారంటండి. అది మనం ఎక్కువసార్లు కడిగేస్తే ఆ విటమిన్ బి అంతా పోతుందట. అందుకని 2 సార్లే కడగమంటున్నారు. అలాగే మనం పప్పు, ఆకుకూర పప్పులు అవన్నీ చేసుకుంటాం కదా, పప్పు సాధారణంగా కుక్కర్లో ఉడికించడమే మంచిదంటండి. ఎందుకంటే అది అంత చక్కగా ఉడికితేనే దాంట్లో ఉన్న ఫ్యాక్టర్స్ బయటకు వచ్చి మనకు అందుతాయట.
అందుకని కందిపప్పు బాగా ఉడికించాలి, గుడ్లు తక్కువ ఉడికించాలట అది. ఇంకొకటి, ఆకుకూరలనేమో మనం శుభ్రంగా 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ కాస్త ఉప్పేసి ఒక 5 నిమిషాలు నానబెట్టి అలా కడగాలి ఆకుకూరని. కడిగిన తర్వాత కట్ చేసి వాడాలి కూరలోకి. కొంతమంది చక్క సన్నగా తరిగేసి నీళ్ళలో వేసేస్తారు. నీళ్ళల్లో వేసేగానే ఆ కట్ చేసిన దీనిలోంచి ఉన్న ఆ దాంట్లో ఉన్న మినరల్స్, విటమిన్స్ అన్నీ నీళ్ళల్లోకి వెళ్ళిపోతాయట. అందుకని చక్కగా 3 సార్లు కడిగేసుకుని తర్వాత కట్ చేసి వండుకోమని చెప్తున్నారండి ఆకుకూరల్ని. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు పచ్చి వాటి సంగతి చెప్తున్నా. కూరగాయలును నాన్ వెజ్ ఐటమ్స్ ఒక దగ్గర పెట్టకూడదట. మనం మటన్ అయి పెట్టాలి పచ్చిది అని అంటే టైట్ బాక్స్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టేసుకుంటాం కదా. ఆ ఫ్రీజర్లో పెట్టుకున్నది 1-2 రోజులు ఉంచాలి అనుకుంటే ఫ్రీజర్లో పెట్టి రెండో రోజు వండుకోవాలి అంటే ఆ ముందు రోజు రాత్రే మళ్ళీ కొంచెం తీసి ఆ డోర్లో పెడితే కానీ, కింద ఫ్రిడ్జ్లో ఉన్న డోర్లో పెడితే కానీ అది మళ్ళీ మనకి వండుకోవడానికి వీలుగా పొద్దుటికి అవ్వదు. కాకపోతే పెట్టేటప్పుడు చక్కగా క్లోజ్ టైట్ బాక్స్లో పెట్టాలి. ఈ కూరగాయలు ఇవన్నీ కలిపి పెట్టకూడదని చెప్తున్నారు. అలాగే కారాలు, పసుపు ఇవన్నీ ఎయిర్ టైట్ బాక్సుల్లో పెట్టుకోవాలండి. ఆ పొడులు కూడా మనం శనగపొడి అని, పల్లీల పొడి అని అవన్నీ చేస్తాం కదా, అవన్నీ చక్కగా గాజు సీసాల్లో పెట్టేసుకుంటే బాగుంటాయి అన్నమాట వాడుకోవడానికి. ఇంకో విషయం ఏంటంటే సాంబార్లోకి మనం అన్ని క్యారెట్లు, టమాటాలు, ములక్కాయ, ఇంకా సొరకాయ ముక్కలు కోసుకుని చేసుకుంటాం కదా. అవి మరీ చిన్నవి కాకుండా కాస్త పెద్ద ముక్కలే కట్ చేసుకుని సాంబార్ పెట్టుకోవాలంటండి. దాంట్లో కూడా అదే కుక్కర్లో అయితే ఒక్క విజిల్ రాగానే ఆపేయచ్చు, ముక్కలన్నీ ఉడికిపోతాయండి. కొంచెం తక్కువ నీళ్ళు పోసేయాలి, లేకపోతే కుక్కర్ పేలిపోయినట్టు అవుతుంది. నిండా పోయకూడదు కుక్కర్లో, ఒక సగం సగం అలా పోసుకుని ఒక్క విజిల్ రానిచ్చేస్తే ఆ ముక్కలన్నీ ఉడికిపోతాయి చక్కగా. అదే దాన్ని కూడా ఓ 3-4 విజిల్స్ రానిచ్చేయడం అది చేయక్కర్లేదు, ఒకసారితో సరిపోతుంది అనమాట. అలా ఉడికిన వాటికి పోషకాలు కూడా ఎక్కువ ఉంటాయట. ఎక్కువసేపు ఉడికించేయకూడదని చెప్తున్నారు కూరగాయలను కూడా. అలా ఉడకగానే ఆపేయాలన్నమాట అది. అలాగే ఫ్రైస్ చేసినప్పుడు కూడా బాగా మాడిపోయేట్టు చేస్తారండి కొంతమంది. నల్లబడాలి చాలామందికి, కరకరలాడాలి అని ఇలా చూస్తారు, కానీ అలా తినడమే వేస్ట్. చక్కగా ఉడికి కాస్త వేగినాక ఆపేయడమే, నల్లబడేదాకా అస్సలు వేపకూడదండి ఫ్రైస్.
అలా అలా వండుకుని తినగలిగితేనే మనకు వాటిలో ఉన్న పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయంటండి. అది ఈరోజు వంట చేయడం గురించి మనం తెలుసుకున్న సంగతులు అన్నమాట ఇవి. ఓకే అండి.